శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తులారాశి వారికి అత్యద్భుతంగా వీరి యొక్క జీవితంలో ఒక జీవిత భాగస్వామి విషయంలో ఈ సెప్టెంబర్ 3 బుధవారం అనుభవాలుగా, అనుమానాలుగా ఉండబోతున్నాయి. ముఖ్యంగా జీవిత భాగస్వామి విషయంలో వారు మీ ఇద్దరి మధ్య ఒక గందరగోళమైనటువంటి ఒక వాతావరణం ఏర్పడబోతుంది. అది మీకు ఒక నిజంగానే అనుమానాస్పదంగా కనిపించి రహస్యంగా నిలబడుతుంది. అది మీరు ఆ నిజం తెలిసినప్పుడు మీరు నిజంగానే ఆశ్చర్యపోతారు. అయితే మీరు ఓర్పుతో, ప్రేమతో వ్యవహరిస్తే ఈరోజు మీ బంధాన్ని మరింత బలపరిచే రోజుగా కూడా నిలబడుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఈరోజు మీరు గనక చేసేటువంటి పని, వెళ్ళేటువంటి పని, వచ్చేటువంటి పని అన్నీ కూడా మీకు పూర్తిగా మానసికంగా ఒత్తిడిగా నిలబడవచ్చు. కాబట్టి తులారాశి వారు సెప్టెంబర్ 3 బుధవారం నాడు ఇది సాధారణమైనటువంటి రోజు కాదండి. కుటుంబంలో ముఖ్యంగా జీవిత భాగస్వామి సంబంధ విషయంలో కొన్ని అనూహ్యమైనటువంటి పరిణామాలు జరగబోతున్నాయి. ఇప్పుడు వాటిని మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనం చూస్తే తులారాశి వారు చిత్తా నక్షత్రం 3, 4, స్వాతి నక్షత్రము మొదటి 4 పాదాలు, అలాగే విశాఖ నక్షత్రము మరి 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకి తులారాశి కిందకైతే వస్తారు. తులారాశి వారు కనుక మనం చూసుకుంటే వీరికి ఎప్పుడు కూడా ఈరోజు వారి యొక్క జీవిత భాగస్వామి పట్ల ఒక అనుభవాలు, ఒక అనుభూతి అనేది కలిగేటువంటి అవకాశం కూడా కనబడుతుంది. అసలు ముఖ్యంగా మనం చూస్తే అసలు వీరికి కలిగేటువంటి పరిస్థితులు, అసలు వీరికి జీవిత భాగస్వామి మధ్య గందరగోళమైనటువంటి వాతావరణాలు ఏమేమి ఉన్నాయి, అవి ఇంట్లో, ఒంట్లో, బయట మధ్య వేరే వ్యక్తి వల్ల ఏమైనా జరుగుతున్నాయా అనేది కూడా మనం ప్రత్యేకంగా తెలుస్తుంది. ఎందుకంటే ఈరోజు వీరికి తులారాశి వారి యొక్క జీవిత భాగస్వామి పట్ల అనుమానం కలుగుతుంది. వీరు చేసినటువంటి పనులు కాకుండా ఏదో ఒక పరిస్థితి లేదా మూడో వ్యక్తి ప్రభావం వల్ల మీ భాగస్వామి మనసులో సందేహం రావచ్చు. ఇది చిన్న విషయం అనుకుంటే అది మీకు ఒక పెద్ద గొడవగా కూడా మారేటువంటి అవకాశాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఏంటంటే భర్త ఏదైనా ఒక పని మీద వెళ్ళినప్పుడు లేదైనా ఒక పనిలో ఉన్నప్పుడు భర్త ఏమని పట్టించుకోకుండా కొద్దిగా విలువైన పని చూసుకోవటం, విలువైన మార్గంలో నడవటము, విలువైన ఆలోచన చేసి పనిలో ఒత్తిడిలో ఉండటం వలన కొద్దిగా భార్యను పట్టించుకోడు. అందువలన నా భర్త నాపై ప్రేమ తగ్గింది, నాపై విశ్వాసం లేదు, నాపై అభిమానం లేదు, నేను చెప్పినట్టుగా వినట్లేదు అనే ఒక ఆలోచనలోకి వెళ్తారు. ఎవరు కూడా ఎవరు చెప్పినట్టుగా వినరండి. కాకపోతే వారి పరిస్థితులను బట్టి వారి మీద ఉండే ప్రేమ, అభిమానం అనేది వారిని ప్రేమగా చూసుకునేలాగా చూస్తుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా చిన్న వాగ్వాదం జరిగేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఇది ఎవరి తప్పు కాదు, మీ తప్పు కాదు. ఎవరు చెప్పే మాట లేదా మీ యొక్క నిర్లక్ష్యపు ప్రవర్తన వల్ల అపార్థం జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి.
అర్థం చేసుకుంటే ఎటువంటి ఇబ్బందులైతే జరగవు. ఈరోజు కోపం కాకుండా శాంతంగా మాట్లాడడం చాలా ముఖ్యం. భాగస్వామి భావాలు అర్థం చేసుకోవాలి. మీరు నిజాయితీగా ఉంటే ఈరోజు ఎక్కువగా అనుమానం పూర్తిగా తొలగిపోయేటువంటి అవకాశాలు కూడా చాలా బలంగా కనపడుతున్నాయి. ఇక ముఖ్యంగా మనం చూస్తే వీరికి ఇంటి లోపల జరిగేటువంటి గందరగోళం ఏ విధంగా ఉంటుందంటే ఆర్థిక ఖర్చులు మీద సరైన అవగాహన లేకపోవడం, ఇంట్లో పెద్దలు లేదా బంధువుల యొక్క జోక్యం చేసుకోవడం, వీరి యొక్క విషయంలో చిన్న విషయాలు కూడా పెద్దవిగా తీసుకోవడం, పిల్లల చదువు, భవిష్యత్తు ప్లాన్లు, ఆస్తి సంబంధించినటువంటి వాటిలలో చర్చలు రేపడం. ఇక ఇంటి బయట కలిగేటువంటి గందరగోళాలు ఏ విధంగా ఉంటాయంటే ఉద్యోగం లేదా వ్యాపారం ఒత్తిడి వల్ల అవన్నీ కూడా అక్కడ పనులు అక్కడ వదిలేయకుండా ఇంటికి తీసుకురావడం వలన, సమాజంలో ఇరుగు పొరుగు వారితో స్నేహంతో పోలించడం వలన, పక్కింటి వాళ్ళు అలా ఉన్నారు, ఎదురింటి వాళ్ళు ఎలా ఉన్నారని వాళ్ళతో పోల్చడం వలన, సమాజంలో ఎవరో చెప్పిన మాటలు నమ్మి ఇంట్లో అనుమానాలు పెరగడం వలన, వీటి వలన ఇంటి బయట జరిగేటువంటి గందరగోళాలు ఈ యొక్క జీవిత భాగస్వామి విషయంలో ఎక్కువగా అనుమానాలు రేకెత్తించేటువంటి అవకాశాలు కూడా చాలా అంటే చాలా బలంగా కనపడుతున్నాయి. ముఖ్యంగా చూస్తే వేరే వ్యక్తి వల్ల కూడా వీరికి ఒక మానసిక అశాంతి కలిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మూడో వ్యక్తి ఎవరంటే రిలేటివ్ అయి ఉండొచ్చు, లేదా ఏదైనా ఫ్రెండ్ కావచ్చు, లేదా మనకి సంబంధించినటువంటి ఇంట్లో పనికి వచ్చే పాలు పోసే వ్యక్తి అయినా అయి ఉండొచ్చు. వారి యొక్క జోక్యం అనేది తప్పుడు సమాచారం లేదా రూమర్స్ అనేవి మనపై ఎక్కువగా కలుగజేస్తూ ఉంటాయి. అనవసరమైనటువంటి అనుమానాలు కలిగించేటువంటి పరిస్థితులు వారు ఎక్కువగా తెస్తూ ఉంటారు. కొన్నిసార్లు ఒకరికి ఇన్ఫ్లుయెన్స్ చేసే వ్యక్తి వల్ల సంబంధం గందరగోళంగా కలుగుతుంది. మొత్తానికి గందరగోళానికి మూలం ఎక్కువగా సంభాషణ లోపమే. కాబట్టి ఈరోజు మీరు మరింత గందరగోళంగా ఉండేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈరోజు మీరు ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంటుందంటే, ఈరోజు ఆర్థిక పరంగా పెద్ద నష్టాలైతే ఉండవు. కానీ అనవసరమైన ఖర్చులు పెరగవచ్చు. ముఖ్యంగా కుటుంబ అవసరాల మీద ఎక్కువగా పెరగవచ్చు. పెట్టుబడులు చేయాలనుకుంటే ఒక్కసారి ఆగి ఆలోచించండి. అదే విధంగా వృత్తి, బిజినెస్ సహోద్యోగులతో వల్ల చిన్న ఇబ్బందులు రావచ్చు. అవి పెద్ద సమస్యగా కాకుండా మీరైతే చూసుకోవాలి. ఇక ప్రేమ బంధాలలో కూడా వివాహితులు కాకుండా ప్రేమలో ఉన్నవారు కూడా చిన్న మిస్‌అండర్‌స్టాండింగ్స్ కూడా రావచ్చు. కానీ మీరు చూపించే ఓర్పుతో మాట్లాడితే సమస్య పరిష్కారం అవుతుంది. ఒకవేళ కొత్త పరిచయాలు ఏర్పడితే అవి జాగ్రత్తగా కొనసాగించండి. ఇక విదేశీ ప్రయాణాల అవకాశాలు కూడా ఈరోజు వీరికి కనబడుతున్నాయి. ఈ బుధవారం నాడు విదేశీ అవకాశాల గురించి ఆలోచిస్తున్నప్పుడు ఇంట్లో ఉండేటువంటి భర్త కానీ, భార్య కానీ వేరే దేశంలో, వేరే గల్ఫ్ కంట్రీస్‌లలో వర్క్ చేసేటప్పుడు వీరికి ప్రయాణాలు కూడా కనపడుతున్నాయి. చదువులో విద్యార్థుల కాన్సంట్రేషన్ కూడా కొంచెం లోపంగా కూడా నిలబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ సెప్టెంబర్ బుధవారం నాడు జీవిత భాగస్వామ్యం పూర్తి స్థాయిలో వ్యతిరేకాలు, ఇబ్బందులు కొద్దిగా మీ యొక్క భర్తే కానీ, భార్య కానీ కొద్దిగా అనుమానమైనటువంటి ప్రయత్నాలు కూడా కొంచెం జరగవచ్చు.
కాబట్టి వీరికి పూర్తి స్థాయిలో ఎప్పుడన్నా కానీ ఒక పనులు అనుకునే ముందు 1కి 10 సార్లు ఆలోచించి చేసుకుంటే మంచిది. ఈ యొక్క సమస్యలనేవి మీ ఎందుకంటే కుంభరాశి, అదేవిధంగా తులారాశి, అదేవిధంగా మకర రాశి 3 రాశులు కూడా ప్రత్యేకమైనటువంటి అవకాశాలు కూడా కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కోబోతున్నాయి. అందులో ముఖ్యంగా ఈ యొక్క చంద్రగ్రహణ ప్రభావం వల్ల తులారాశి వారికి మరింత విధంగా భాగస్వామి విషయంలో గందరగోళాలు ఏర్పడతాయి. త్వరగా నిర్ణయాలు, కోపం వస్తుంది. మాట్లాడే ముందు ఆలోచించకుండా మాట్లాడతారు. కాబట్టి కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. మొండి స్వభావం, ఆర్థిక ఖర్చుల విషయంలో తగువులు వస్తాయి. కాబట్టి ఇబ్బందులు పడతారు. అనవసరమైనటువంటి మిత్రబంధాలు, ఎక్కువ సంభాషణ వల్ల అపార్థాలు వస్తాయి. ఇక ముఖ్యంగా చూస్తే భావోద్వేగాలు ఎక్కువగా కుటుంబ సభ్యుల పరంగా కూడా జోక్యం ఉంటుంది. గౌరవం కోరుకోవడం, అధిక ఆధిపత్యం కూడా చూపిస్తూ ఉంటారు వీళ్ళు. సమతౌల్యంగా ఉండాలనుకునే సమయంలోనే ఇబ్బందులు పెడతారు. సమతౌల్యం కోల్పోతారు. మూడో వ్యక్తి ప్రభావం వీరిపై ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అనుమానాలు, రహస్యాలు దాచడం ఏదైనా ఉంటే అవి ఏదైనా నిస్సందేహంగా చెప్పుకోండి, మరింత మంచిగా ఉంటుంది. ఇక ఈ ఇంటి విషయాల్లో నిర్లక్ష్యం, పని ఒత్తిడి కూడా ఉండకూడదు. ఎక్కువగా స్నేహ బంధాలు, భాగస్వామి భావాలు లైట్‌గా తీసుకోవాలి. కలలో ఎక్కువగా ఉండడం వంటివి ఆర్థిక సమస్యలు కూడా కొన్నైతే జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీకు ఏ పనైనా సరే 1కి 10 సార్లు ఆలోచించుకొని చేస్తే మంచిది. ఇందులో ముఖ్యంగా మూడో వ్యక్తి వల్ల వచ్చేటువంటి గందరగోళమైనటువంటి పరిస్థితులు భార్యాభర్తల విషయంలో పెద్ద సమస్యలకు తీసుకువెళ్తాయి. అది జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. ఎందుకంటే వీరు పూర్తి స్థాయిలో తులారాశి వారు సెప్టెంబర్ 3న మూడో వ్యక్తి కారణంగానే వీరికి మధ్య గట్టి గొడవలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే పాత పరిచయం, మీ గతం గురించి మీ జీవిత భాగస్వాములు కొన్ని తెలిసినటువంటి విషయాలు బయట పెట్టవచ్చు. స్నేహితుడు లేదా సహోద్యోగి మీపై అసూయ, ఈర్ష్యతోటి ఎప్పుడైనా తప్పుగా మాట్లాడి గందరగోళం సృష్టించవచ్చు. ఇక కుటుంబ సభ్యులు జోక్యం చేసుకోవడం వలన కూడా మీకు భార్యాభర్తల పరంగా చికాకులు, సమస్యలు ఎదురవుతాయి. అత్తింటి వాళ్ళు కానీ, మామగారింటి కుటుంబానికి సంబంధించిన వారు మీరు ఎవరైనా సరే మధ్యవర్తిగా చేయడం వల్ల సమస్యలు మరింత పెరగవచ్చు. సో, ఈరోజు మీరు వ్యక్తిగత రహస్యాలు మూడో వ్యక్తితో పంచుకోవద్దు. ఈ మూడో వ్యక్తి వల్ల ఎప్పటికైనా కూడా మీకు సమస్యలే వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ పాత పరిచయాల గురించి మీ జీవిత భాగస్వామితో తెలుసుకోకపోవడం మంచిది. స్నేహితులు మరియు సహోద్యోగులు మీపై అసూయపడి ఈర్ష్యతోటి ఎవరైనా తప్పుగా మాట్లాడి మీ ఇద్దరి మధ్య గందరగోళం కూడా కనిపించవచ్చు. కుటుంబ సభ్యులు జోక్యం చేసుకొని అత్తింటి వారు కానీ, మావింటి వారు కానీ కుటుంబ సభ్యులతో వాళ్ళు కూడా ఎవరో మధ్యవర్తిగా చేయడం వల్ల కూడా మీకు మరింత సమస్యలు అయితే పెరగవచ్చు. కాబట్టి ఏదైనా సరే ఈరోజు మీరు ఉదయం ఇంట్లో దీపం వెలిగించి శ్రీ మహాగణపతికి అర్చన చేయండి. అదేవిధంగా ఒక పచ్చని పండు లేదా పచ్చని వస్త్రాలు, పుస్తకాలు మీరైతే చదువుకునే వారికి దానం చేయడం మంచిది. ఇలా చేస్తే మూడో వ్యక్తి వల్ల వచ్చేటువంటి గందరగోళం పూర్తిగా తగ్గిపోతుంది. మీ ఇంట్లో బంధం మళ్ళీ కూడా బలపడుతుంది. ఇక ఈ వీడియో మీకు నేను నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోద్దు. ప్రతి విషయం, ప్రతి వీడియో కూడా మీకు అందాలన్నా, ఈ వీడియో మీకు ఉపయోగపడకపోతే ఖచ్చితంగా మీ స్నేహితులకు ఉపయోగపడవచ్చు. కాబట్టి వారికన్నా షేర్ చేయండి. లైక్ చేయండి. మమ్మల్ని మరింత సపోర్ట్ చేసిన వారు అవుతారు. ప్రతి ఒక్కరు కూడా చూడండి. ఎవరు కూడా నెగిటివ్ కాదండి. అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.